నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ ప్రజలకు శుభవార్త చెప్పారు. వివరాలేకి వెళితే, రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలపైన ఆర్థిక భారం తగ్గించేందుకు ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్ రియల్ ఎస్టేట్ వెంచర్లలో ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ ఫీజులపైన భారీగా రాయితీ ప్రకటించారు. ఫ్లాట్ల ధరల పెరుగుదలతో పాటు రిజిస్ట్రేషన్ ఫీజులు ఎక్కువగా ఉండడం వల్ల కొనుగోలుదారులు ఎదుర్కొంటూ ఉన్న సమస్యలను దృష్టిలో ఉంచుకొని సీఎం గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ కొత్త విధానం ప్రకారం ఒకే ఫ్లాట్ను రెండు విడతలుగా రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటును ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఫ్లాట్ మొత్తం విలువను రెండు విభాగాలుగా విభజించి రిజిస్ట్రేషన్ ఫీజులను వేరువేరుగా లెక్కించనున్నారు. ఫ్లాట్ విలువలో 60% బేస్ ప్రైజుగా, మిగిలిన 40% అభివృద్ధి ఛార్జీలుగా పరిగణిస్తారు. బేస్ ప్రైజ్ పైన 7.5% రిజిస్ట్రేషన్ ఫీజు, అభివృద్ధి ఛార్జీల పైన కేవలం 0.5% రిజిస్ట్రేషన్ ఫీజు మాత్రమే విధిస్తారు. ఇది పాత విధానంతో పోలిస్తే ప్రజలకు భారీ ఊరటను అందిస్తూ ఉంది. ఇంతకుముందు ఫ్లాట్ మొత్తం విలువ పైన 7.5% రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేయబడింది. దీంతో మధ్యతరగతి ప్రజలకు ఇది కొంత మేరకు అధిక భారంగా మారిందని వాదనలు వచ్చాయి. అందుకే ఇప్పుడు ప్రభుత్వం రెండు విడతల మోడల్ను తీసుకురావడం జరిగిందని చెప్పి స్పష్టం చేశారు. ఏది ఏమైనా సరే కానీ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నా సరే కానీ, తల్లికి వందనం కానీ లేకపోతే ఉచిత బస్సు పథకం కానీ, ఇవైతే ముఖ్య హామీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అమలు చేయాలని చెప్పి ప్రజలు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.